తెలుగు ప్రేక్షకులకు దక్కిన గొప్ప వరం హాస్య బ్రహ్మ brahmanandam. ఈరోజు ఆయన పుట్టినరోజు. ఆయన గురించి, ఆయన లైఫ్, ఆయన జీవితానికి సంబంధించినటువంటి అన్ని విశేషాల గురించి, ఆయన బయోగ్రఫీ గురించి మొత్తం చూద్దాం. తెలుగు చిత్ర పరిశ్రమలో ఎంతో మంది కమీడియన్ ఉన్నా గానీ brahmanandam శైలి విభిన్నం అని చెప్పొచ్చు. తన ఎక్స్ప్రెషన్స్, కామెడీ టైమింగ్, డైలాగ్ చెప్పే విధానం, బాడీ లాంగ్వేజ్ ఇవన్నీ ఆయన సొంతం. స్క్రీన్ మీద brahmanandam కనిపిస్తే చాలు థియేటర్లో నవ్వులు పూస్తాయి. పేరులోనే నవ్వుని చేర్చుకున్న brahmanandam తెలుగు చిత్ర పరిశ్రమకు లభించిన ఓ వజ్రం లాంటి వాడు. ఇలా చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. నవ్వడం యోగం, నవ్వించడం భోగం, నవ్వలేకపోవడం ఒక రోగం అని జంధ్యాల పదే పదే చెప్పేవారు. ఆ మాటలకు కట్టుబడి ఆయన సినిమాల్లో హాస్యానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవారు. కొన్ని పూర్తి హాస్యభరిత చిత్రాలను కూడా రూపొందించారు. జంధ్యాల డైరెక్షన్లో వచ్చిన చాలా సినిమాల్లో తన హాస్యంతో ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నారు brahmanandam. తెలుగువారు brahmanandam హాస్యానికి ఎంతగా అలవాటు పడ్డారంటే నిత్య జీవితంలో వారికి ఎదురయ్యే ఎన్నో సందర్భాల్లో brahmanandam వాడిన కొన్ని ఊత పదాలను, డైలాగుల్ని వాడుతూ ఉంటారు. అంతేకాదు, టీవీల్లో brahmanandam కనిపించని రోజంటూ ఉండదు. అలా కనిపించని రోజు కనుచూపు మేరలో ఉండే అవకాశం లేదంటే అతిశయోక్తి కాదు. ఆయన నటించిన వాటిలో కొన్ని ముఖ్యమైన సినిమాల గురించి ప్రస్తావించే అవకాశం లేదు. ఎందుకంటే లెక్కకు మించి సినిమాల్లో నటించిన brahmanandamకి ఏ సినిమాకి ఆ సినిమాయే ప్రత్యేకం అని చెప్పొచ్చు. గురువు జంధ్యాల చెప్పిన బాటలోనే నడుస్తూ 35 సంవత్సరాలుగా తెలుగువారి ఇంట నవ్వులు పూయిస్తున్న brahmanandam పుట్టినరోజు ఫిబ్రవరి 1. brahmanandam జీవితంలోని కొన్ని విశేషాలు, ఆయన ప్రతిభకు దక్కిన అవార్డులు, అందిన ప్రశంసలు వాటి గురించి చూద్దాం. brahmanandam గారు ఫిబ్రవరి 1, 1956 సంవత్సరంలో గుంటూరు జిల్లా సత్తెనపల్లి తాలూకా ముప్పాళ్ల మండలం ముప్పాళ్ల గ్రామంలో జన్మించారు. తండ్రి కన్నెగంటి నాగలింగాచారి, తల్లి కన్నెగంటి లక్ష్మీ నరసమ్మ. తను పుట్టగానే తల్లికి గుర్రపు వాతం రావడంతో అందరి దృష్టిలో అపరాధిలా నిలిచారు brahmanandam. అప్పటికే 6 పిల్లలకు జన్మనిచ్చిన తల్లి ఇతని ప్రసవంతో చనిపోతుందని భావించారు. కానీ అదృష్టవశాత్తు ఆమె ప్రాణాలు నిలిచాయి. సత్తెనపల్లి శరభయ్య ఉన్నత పాఠశాలలో హైస్కూల్ విద్యను అభ్యసించారు. భీమవరం డిఎన్ఆర్ కాలేజీలో ఇంటర్మీడియట్ డిగ్రీ పూర్తి చేశారు. గుంటూరు పీజీ సెంటర్లో తెలుగు సాహిత్యంలో ఎంఏ పట్టా పుచ్చుకున్నారు. ఆ తర్వాత అత్తిలిలో 9 సంవత్సరాల ఉపాధ్యాయునిగా పనిచేసిన తర్వాత సినీ రంగ ప్రవేశం చేశారు. తండ్రి కూడా కళాకారుడే. రంగస్థల నటుడిగా మంచి పేరు తెచ్చుకున్నారు. brahmanandam మొదట మేకప్ వేసుకుంది శ్రీ తాతావతారం చిత్రానికి అయినా మొదటి రిలీజ్ అయింది మాత్రం ఆహనా పెళ్ళంట. ఆయన సినీ రంగానికి పరిచయం కావడానికి చిరంజీవి గారు, జంధ్యాల గారు ముఖ్య కారకులు. నటుడిగా ఉన్నత స్థాయికి చేరుకున్నప్పటికీ తోటి నటీనటుల పట్ల గౌరవం, అభిమానాన్ని చూపించే brahmanandam అంటే ఇష్టపడని వారుండరు. జీవితంలో మంచి పేరు తెచ్చుకోకపోయినా పర్లేదు, చెడ్డ పేరు మాత్రం తెచ్చుకోకు, సిగరెట్, మందు వీటి జోలికి వెళ్లకు అంటూ చిన్నతనంలో తన తల్లి చెప్పిన మాటల్ని శిరస వహిస్తూ జీవితంలో ఆ వ్యసనాలకు జోలికి వెళ్ళలేదు brahmanandam గారు. brahmanandam గారు 1250కి పైగా సినిమాలో నటించి ప్రపంచంలోనే అత్యధిక చిత్రాలు చేసిన నటుడిగా 2010లో Guinness book of world రికార్డులో స్థానం సంపాదించారు. 2009లో brahmanandam గారికి పద్మశ్రీని ఇచ్చి గౌరవించింది కేంద్ర ప్రభుత్వం. brahmanandam గారి కెరీర్లో 6 నంది అవార్డులు, ఒక ఫిల్మ్ఫేర్, 3 సైమా అవార్డులు వచ్చాయి. ఆహనా పెళ్ళంట సినిమాలోని అరగుండు పాత్ర ద్వారా తొలి నంది అవార్డు అందుకున్నారు. 5 కళాసాగర్ పురస్కారాలు, 9 వంశీ బర్క్లీ పురస్కారాలు, 10 సినీ గోయర్స్ పురస్కారాలు, 8 భారతాముని పురస్కారాలు, రాజీవ్ గాంధీ సద్భావన పురస్కారం, ఆట Singapore, Malaysia, London doctors, Arab Emirates, Australia దేశాల్లో తెలుగు అసోసియేషన్స్ వారి సత్కారాలు, ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం నుంచి డాక్టరేట్ను అందుకున్నారు brahmanandam గారు. ఇలా చెప్పుకుంటూ పోతే brahmanandam పొందిన బిరుదులు, సత్కారాలు, అవార్డులకి కొదవేలేదు. ప్రపంచంలోనే ఎక్కువ మంది కమెడియన్ ఉన్న ఇండస్ట్రీ టాలీవుడ్. ఇప్పుడు ఆ సంఖ్య మరింత పెరిగింది. తెలుగువారు హాస్యప్రియులని చెప్పడానికి ఇదొక నిదర్శనం. ఒకప్పుడు brahmanandam సినిమా ఉండేది, ఆయన లేకపోతే సినిమా ఉండేదే కాదు. కానీ ఇప్పుడు ఇండస్ట్రీకి కొత్త కమెడియన్లు చాలా మంది వచ్చారు. వారికి అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో brahmanandam గారు కాస్త పక్కకు తప్పుకున్నారు. చాలా సెలెక్టివ్ గా సినిమాలు చేస్తున్నారు. తెలుగు సినిమాల్లో హాస్యానికి కొత్త అర్థం చెప్పిన brahmanandam గారు ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలి. అదేవిధంగా ఈయన్ని ప్రతిరోజు కూడా సోషల్ మీడియా వేదికగా ఆయన మీమ్స్ ద్వారా ఆ అభిమానులు వైరల్ చేస్తూనే ఉంటారు, ట్రెండ్ చేస్తూ ఉంటారు, వాటిని వాడుతూ ఉంటారు, షేర్ చేసుకుంటూ ఉంటారు, మెసేజ్ రూపంలో పంపించుకుంటూ ఉంటారు. చివరికి ఎమోజీస్, చాట్స్ రూపంలో అన్నిట్లో కూడా ఈయన్ని ప్రతిరోజు తలవందే ఎవరికి కూడా రోజు గడవనటువంటి పరిస్థితి. సో అలాంటి brahmanandam గారు మరిన్ని పుట్టినరోజు జరపవాలని చెప్పేసి మనం కూడా ఆశిద్దాం, కోరుకుందాం.